నెల్లూరు మద్రాస్ బస్ స్టాండ్ సమీపంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న క్రేజీ టాయ్స్ షోరూమ్ సోమవారం అట్టహాసంగా మదిన గ్రూప్ అధినేత ఇంతియాజ్ రిబ్బన్ కట్ చేసి షోరూమ్ ఈ షాప్ లో పిల్లలకు అవసరమైన ఎన్నో రకాల సేకరించి అందుబాటులో ఉంచారని ఆయన కొనియాడారు ఈ షాప్ అధినేత రాహుల్ దాజ్ మాట్లాడుతూ ఇది మాషి టాయ్ షాప్ కాదని పిల్లలకు చాలా ప్రత్యేకమైందని పేర్కొన్నారు పిల్లలకు మైండ్ గేమ్స్ తో సహా రకరకాల విభాగాల్లో ఏరి కోరి బొమ్మలను సేకరించామని వారికి ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండే నాణ్యమైన ఇక్కడ ఏర్పాటు చేశామని ధరలను కూడా చాలా అందుబాటులో ఉంచామని పేర్కొన్నారు ఈ షాపుకు వచ్చిన వారు ఖచ్చితంగా ఇక్కడి బొమ్మల సెలక్షన్స్ ని చూసి సంతోషపడతారని నిరాశ పడరని తెలిపారు ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఫయాజ్ వాసు కోటేశ్వరం కిషన్ వర్మలతో పాటు ఆంధ్రజ్యోతి నెల్లూరు బ్రాంచ్ మేనేజర్ హరికృష్ణ రహీం ఆరిఫ్ అజ్మత్ వసీం రబ్బానీ భాయ్ తదితరులు పాల్గొన్నారు మా మిత్రుడు రాహిల్ ఆయన ఇన్నోవేటివ్ థాట్స్ ఇప్పుడు ఆ రాహిల్ గురించి చెప్పాలంటే టూ డేస్ టైం పడుద్ది ఫస్ట్ మీడియా వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోవాలంటున్నారు అర్జెంట్లో సో ఇప్పుడు ఏంటంటే క్రేజీ టాయ్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక మదరా బస్టాండ్ సెంటర్లో క్వైట్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ అనమాట చిన్న పిల్లలకి అంటే చిల్డ్రన్స్ కోసం ఎక్స్క్లూజివ్గా ఒక వాళ్ళకి కావాల్సిన గేమ్స్కి టాయ్స్ అయితే కానీ పెట్రోల్ ఏము చిన్న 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 పిల్లలకి పెట్రోల్ వేసే వెహికల్ అంటే ఐ మీన్ బైక్స్ నేనైతే ఎంతవరకు చూడలేదండి వాస్తవం చెప్తున్నాను నేనైతే ఇంతవరకు చూడలేదు నేను ఎక్కడెక్కడో తిరిగాను కానీ ఎంతవరకు చూడలేదు ఎక్కడ మన రాహిల్ ఎక్కడి నుంచి తెప్పించారో ఏమో దాదాపు నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పైన అమ్ముతున్నాను ఆ టాయ్స్ని నా గుర్తింపు ఆ టాయ్స్ ఆ కార్స్ బైక్స్లో వన్ లీటర్ పెట్రోల్ పెడితే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందంట నిజంగా అదైతే చాలా అద్భుతము చిన్న పిల్లలకి అయితే ఆ ఏదో ఆ సినిమాలో పెద్ద పెద్ద సినిమాలో యాక్టర్స్ వాళ్ళ కిట్స్ వేసుకుని వెళ్తుంటారు మీరు చూస్తుంటారు హాలీవుడ్ మూవీస్లో అయితే కానీ పెద్ద పెద్ద మూవీస్లో ఆ ఐటమ్స్ నెల్లూరులో మొట్టమొదటిసారిగా వెరీ ఫస్ట్ టైం నేను ఆంధ్రప్రదేశ్ చెప్పుకోవచ్చు కూడా అది మన క్రేజీ టాయ్స్లో ఈరోజు మన రాహిల్ గారు తేవడం అసలు ఒకసారి ఫ్యామిలీలో ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఎవరెవరికైతే పిల్లలు ఉంటారో ఒక్కసారి ఈ క్రేజీ టాయిస్కి రావాల్సిందే అండి ప్రైజెస్ అయితే కానీ వెరైటీస్ అయితే కానీ ప్రతి ఒక్క టాయ్తో ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫర్ టాయ్స్ ఉన్నాయి చిన్నపిల్లల కోసం దాని లోపల ఉండే రెగ్జిన్ కూడా వాళ్ళు వాడే క్వాలిటీ మొత్తం ఇంపార్టెంట్ అనమాట మీకు దాదాపు బయట కూడా టాయ్స్ అమ్ముతుంటారు ప్లాట్ఫారమ్స్ మీద అక్కడ కొని పిల్లలకి ఎలర్జీ తెచ్చుకోవద్దు ఎందుకంటే మీకు తక్కువ పడతాయని చెప్పేసి పోయి ఆడ రోడ్ మీద పోయి కొనేసారనుకోండి నేను అడ్రస్ చెప్పకూడదు మీకు అమ్ముతుంటారు రోడ్ మీద ఆ టాయ్స్ కానీ తెచ్చుకుంటే పిల్లలకి డస్ట్ అలర్జీ వస్తుంది అది గమనించుకోండి ఒరిజినల్ కంపెనీ టాయ్స్ కావాలంటే ఓన్లీ వన్ క్రేజీ టాయిస్కి వచ్చేయండి మీకు ఆ ప్రైజెస్ కూడా గమనించండి ప్లస్ యునివిటీ పిల్లల కోసం ఒక గేమ్ ఆడుకోవడానికి యునోవిటీ ఐటమ్స్ కావాలంటే డబ్బులు పెడుతున్నారు ఏంటో ఆ డబ్బులకి న్యాయం అవ్వాలంటే మీకు కావాల్సిన ఇనోవిటివ్ టాయ్స్ కావాలంటే మీరు కోరిన టాయ్స్ మీరు కోరిన వెహికల్స్ చిన్నపిల్లల కోసం వన్ స్టాప్ ఏకైక షోరూమ్ అని చెప్పండి ఓన్లీ వన్ షోరూమ్ క్రేజీ టాయ్స్ ఒకసారి క్రేజీ టాయ్స్ మధురా బెస్టర్ గారు విజిట్ చేసి విజిట్ చేసి మీరు అక్కడ ఉండే ఐటమ్స్ ఒకసారి పరిశీలించండి మీకే అర్థమైపోద్ది శుభవార్త అండి అందరికీ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నేటి బాలలే రేపటి పౌరులు అంటారు అందరూ సో అది నమ్మిన నమ్మిన వాళ్ళలో నేను మొదటి వ్యక్తిని ఎందుకంటే ఈరోజు మన పిల్లల్ని ఎలా పెంచుతామో రేపు భవిష్యత్తు వాళ్లే మన దేశానికి భవిష్యత్తు వాళ్ళే మన ఇంటికి భవిష్యత్తు వాళ్లే అలాంటి భవిష్యత్తులో పిల్లలు ఫోన్కి అడిక్ట్ అవ్వడం మాకు చాలా బాధాకరంగా ఉంది సో అలాంటి ఫోన్ అడిక్షన్ని బయటికి తీయడానికి వాళ్ళని ఒక మంచి టాయిస్ని అంటే మేము చిన్నప్పుడు మట్టితో ఆడుకునే వాళ్ళం చిన్న అదేంటి బీచ్కి వాళ్ళం లేకపోతే పుల్లలతో ఆడుకునే వాళ్ళం ఇలా మా బాల్యం చాలా బాగా గడిచింది ఇప్పుడు పిల్లలకి ఆ సౌ ఆ సదుపాయం లేదు ఆ సౌకర్యం లేదు ఎందుకంటే మనం ఇళ్ళలు కట్టేసాము మనకంతా బిల్డింగ్లు అయిపోయాయి సో అలాంటి ఒక లోటుని పూడ్చిపెట్టడానికే మేము ఇప్పుడు క్రేజీ టాయ్స్ అనే దాంతో కొత్త షోరూమ్ స్టార్ట్ చేసాం ఈ ప్రయత్నం గత ఐదేళ్లుగా జరుగుతుంది పిల్లలకి రకరకాలుగా వాళ్ళని ఆహ్లాదన పరిచయల విధంగా వాళ్ళ మెద మేధాశక్తికి పని చేసేటట్టు వాళ్ళకి వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ రావడానికి పెట్రోల్ బైక్స్ అంటూ అట్లా ప్రతి కేటగిరీని టచ్ చేస్తూ ప్రతి అంశాన్ని వాళ్ళలో ఉండే అంశాన్ని తీస్తూ వాళ్ళు ఏదైతే ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో చూస్తున్నారో మా వ్యాపార మూలికలు కూడా దాంట్లో కలిపి మాకు ఆదాయం రావాలి కాబట్టి సో కమర్షియల్ కమ్ సర్వీస్ రెండు మిక్స్ చేసిన కాంబినేషన్ ఈ క్రేజీ టాయ్స్ సో మీరందరూ మీ పిల్లలకి ఇన్నోవేటివ్గా క్రేజీగా ఏమైనా ఇప్పించాలనుకుంటే డెఫినెట్లీ యూ హ్యావ్ టు విజిట్ క్రేజీ టాయ్స్ ఈ ఈ వ్యాపారంలో మాకు గత నాలుగేళ్ళుగా ఉన్న అనుభవాన్ని మేము నూరి ఈ క్రేజీ టాయిస్లో పోసాము ఇప్పుడు ఇంతకుముందు మా అంతా లోపల ఉండేవాళ్ళం మీరు రావడానికి చాలా కష్టంగా ఉండింది మా పాత బ్రాంచ్లో ఇప్పుడు మేము మీకు అందుబాటులో మద్రాస్ స్టాండ్కి సమీపంలో వచ్చాము సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కనే ఆపోజిట్ భారత్ పెట్రోల్ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఎయిర్టెల్ ఆఫీస్ పక్కనే సో ప్లీజ్ విజిట్ క్రేజీ టాయ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్